Akashvani pranthiya vaarthalu చదువుతున్నది బిళ్ళ మల్లికార్జునరావు. ముందుగా ముఖ్యాంశాలు. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో భాగంగా ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. లోక్సభ సార్వత్రిక ఎన్నికల ఆరవ దశ పోలింగ్ ప్రక్రియ ఈరోజు కొనసాగుతోంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఈరోజు పరిశీలించారు. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియలో భాగంగా ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ Director General of Police Harish Kumar Gupta ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం 56 మంది అడిషనల్ ఎస్పీ, డీఎస్పీ స్థాయి అధికారులను నియమించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో శాంతి భద్రతల బాధ్యతలను ప్రత్యేక అధికారులకు అప్పగించాలని ఏపీ డీజీపీ ఉత్తర్వులలో పేర్కొన్నారు. లోక్సభ సార్వత్రిక ఎన్నికల ఆరవ దశ పోలింగ్ ప్రక్రియ ఈరోజు కొనసాగుతోంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. ఈ సాయంత్రం 5 గంటల వరకు సుమారు 57.7% పోలింగ్ నమోదు అయినట్లుగా అధికారులు వెల్లడించారు. దేశ రాజధాని ఢిల్లీలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రముఖులలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ దంపతులు, కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, పూర్వ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను విశాఖ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఈరోజు పరిశీలించారు. పోలీసు సంయుక్త కమిషనర్ ఫకీరప్ప, ఏడీసీ కెఎస్ విశ్వనాథన్లతో కలిసి పార్లమెంటు, అసెంబ్లీలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను ఆయన తనిఖీ చేశారు. భద్రతాపరమైన చర్యలను సమీక్షించారు. సీసీ కెమెరాల పనితీరు, మానిటరింగ్ రూమ్ ద్వారా పర్యవేక్షణను అక్కడ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రక్రియ నిర్వహణలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు వహిస్తూ పటిష్ట ఏర్పాట్లు చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం గంటకు 17 కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతున్నట్టు అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఇది పశ్చిమ బెంగాల్కు ఆగ్నేయంగా 480 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని స్పష్టం చేసింది. ఈ రోజు రాత్రికి ఇది తుఫానుగా మారి రేపు అర్ధరాత్రికి సాగర్ ద్వీపం ఖేపుపారా వద్ద తీరం దాటుతుందని పేర్కొంది. రాగల 2 రోజుల పాటు రాష్ట్రంలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయని వాతావరణ కేంద్ర అధికారి పేర్కొంటూ,
నిన్నటి తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాయుగుండం ఉత్తర దిశగా గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదులుతూ తూర్పు మధ్య బంగాళాఖాతం మరియు ఉత్తర బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మే 26వ తేదీ ఉదయానికి మరింత బలపడి బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీరాలైన సాగర్ ఐలాండ్స్, కేన్పురా తీరాలలో ఈదురుగాలులు గంటకు 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 135 కిలోమీటర్ల వేగంతో తీరం దాటే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతంలో మావోయిస్టుల సామగ్రిని నిన్న గుర్తించినట్టు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్లతో కలిసి నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. ఈ డంపులో మందుపాత్రలు, పేలుడు పదార్థాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ భావజాలంతో కూడిన విప్లవ సాహిత్యం ఉన్నాయని ఆయన వివరించారు. జిల్లా పరిధిలో మావోయిస్టులు దాచిన డంపులన్నింటినీ త్వరలో స్వాధీనం చేసుకుంటామని చెప్పారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలకు అంతరాయం కలగకుండా ఉండేందుకు ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిలు విడుదల చేసిందని ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మల్లాది విష్ణు అన్నారు. విజయవాడలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో తొలి 2 నెలల్లో నెట్వర్క్ ఆసుపత్రులకు 366 కోట్ల రూపాయలు చెల్లింపులు చేయగా తాజాగా మరో 200 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో అల్లర్లు చెలరేగే సందర్భంలో వాటిని సమర్థవంతంగా అరికట్టేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శాంతి భద్రతల అదనపు ఎస్పీ కులశేఖర్ అన్నారు. ఈరోజు పట్టణంలో మాక్ డ్రిల్ నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ ఘర్షణాత్మక పరిస్థితులు తలెత్తితే వాటిని అణచివేసి శాంతి భద్రతలను కాపాడే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. మధ్య ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పలు చోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు జిల్లాలో పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుండటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. వాయుగుండ ప్రభావ నేపథ్యంలో సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని, అలాగే పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా యంత్రాంగం సూచించింది. విజయవాడలో ఈరోజు ఉదయం నుండి కుండపోత వర్షం కురుస్తుండటంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి హజ్ యాత్రకు వెళ్లే వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో యాత్రికులకు బస సదుపాయాన్ని కల్పించింది. ఈ యాత్రకు వెళ్లే వారి కోసం ఈ రోజు నుంచి 30వ తేదీ వరకు ప్రత్యేకంగా శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు హజ్ కమిటీ ప్రతినిధులు అబ్దుల్ ఖాదర్ తెలిపారు. యాత్రికుల సౌకర్యార్థం 1800 425 7873 టోల్ ఫ్రీ నంబర్కు గానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ వెబ్సైట్ను గానీ సందర్శించాలని సూచించారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జరిగే పార్వతీపురం మన్యం జిల్లా ఉల్లిభద్రలోని ఉద్యాన కళాశాల పరిసరాలను భద్రతా కారణాలతో నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించామని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి నిశాంత్ కుమార్ తెలిపారు. మానవరహిత వైమానిక వాహనాలు, డ్రోన్లు, బెలూన్, విమానయాన పరికరాలను ఎగరవేయడంపై నిషేధం విధించడం జరిగిందని వెల్లడించారు. తదుపరి ఆదేశాల వరకు నో ఫ్లయింగ్ జోన్ నిషేధాజ్ఞలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు జరిగే స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా అల్లర్లకు, హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్న వారి సమాచారం ఉంటే వారిని ముందస్తు అరెస్టు చేయడం జరుగుతుందని శ్రీకాకుళం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జిఆర్ రాధిక పేర్కొన్నారు. ఈరోజు పట్టణంలో డే అండ్ నైట్ కూడలి వద్ద మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా పెట్రోల్ బంకుల్లో విడిగా పెట్రోల్ విక్రయాలను నిషేధించామని, పేలుడు పదార్థాలు, బాణాసంచా విక్రయాలకు అనుమతి ఇవ్వడం లేదని తెలిపారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతులు లేవని ఎస్పీ స్పష్టం చేశారు. తక్కువ దిగుబడి పొందుతున్న రైతులకు మేలైన వరి వంగడాలను అందించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత వ్యవసాయ అధికారులను ఆదేశించారు. భీమవరంలో ఈరోజు ఖరీఫ్ 2024 సన్నద్ధతపై నిర్వహించిన వర్క్షాప్లో కలెక్టర్ మాట్లాడుతూ తక్కువ దిగుబడి వస్తున్న పంట పొలాల్లో భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు అవగాహన కల్పించే చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు గ్రామ వ్యవసాయ సహాయకుల ద్వారా లాభసాటి పంట సాగుపై అవగాహన తరగతులు నిర్వహించి శిక్షణ ఇవ్వాలని సూచించారు. గుంటూరు నగరంలోని ప్రాంతీయ గ్రంథాలయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వేసవి శిక్షణా శిబిరాలు విద్యార్థులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందిస్తున్నాయి. చిత్రలేఖనం, క్రీడలు, సంగీతం వంటి అంశాలలో నిపుణులు అందిస్తున్న శిక్షణా కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ వేసవి శిక్షణా శిబిరంలో ఆంగ్ల భాష నైపుణ్యాలపై కూడా శిక్షణ ఇవ్వడంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో భాగంగా ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. లోక్సభ సార్వత్రిక ఎన్నికల ఆరవ దశ పోలింగ్ ప్రక్రియ ఈరోజు కొనసాగుతోంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఈరోజు పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.